మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి జీవితమంతా కిరాయి బ్రతుకేనని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి విమర్శించారు. పొదలకూరు మండలంలో బుధవారం ఆయన పర్యటించి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు జరిపారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో నూతన ఆరోగ్యశ్రీ కార్డులను పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఎక్కడికైనా ప్రయాణం చేయాల్సి వచ్చినప్పుడు నెల్లూరు గాంధీబొమ్మ సెంటర్కి వెళ్లి కార్లు కిరాయికి మాట్లాడుకుని వెళ్లేవాళ్లమన్నారు. ఇప్పుడు ఆ పరిస్థితి సోమిరెడ్డి స్వగ్రామమైన అల్లిపురంలో నెలకొని ఉందన్నారు. సమస్యపై ఎవరైనా సోమిరెడ్డి దగ్గరికి వెళ్లి ఆయనకు కిరాయి ఇస్తే వారి వెంట వెళతాడని దుయ్యబట్టారు. సోమిరెడ్డి పొదలకూరు మండలం తాటిపర్తి దగ్గర ఉన్న రుస్తుం మైన్లో మూడు రోజులు డ్రామా ఆడాడని విమర్శించారు. సోమిరెడ్డిని హిజ్రాలు లేపుకు వెళ్లబోతే పోలీసులు అడ్డుపడి సాయంత్రం గౌరవప్రదంగా ఇంటి వద్ద దింపారని చెప్పారు. ఆ హిజ్రాలు ఎక్కడి నుంచి వచ్చారో, ఎవరు తీసుకొచ్చారో, ఎందుకు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదో తెలపాలన్నారు. హిజ్రాలకు సోమిరెడ్డికి మధ్య ఉన్న లాలూచి ఏంటో చెప్పాలన్నారు. హిజ్రాలను సోమిరెడ్డి పిలిపించారా లేక ఆయనకు వాళ్లకు మధ్య గొడవలు ఉన్నాయా అని ప్రశ్నించారు. పొదలకూరులో పలు ఇళ్లపై కరెంటు తీగలు వెళుతుండటంతో తాను గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో ఇచ్చిన ప్రధానమైన హామీని దృష్టిలో ఉంచుకొని ఆ సమస్యకు శాశ్వత పరిష్కారం కల్పిస్తున్నట్లు తెలిపారు.
సమస్య మా ఇళ్ల మీద కరెంట్ లైన్ పోతుంది అని చెప్పి చెప్పి దాదాపుగా కరెంట్ లైన్లు అన్ని మార్చేశాం. గడప గడపలో ఇచ్చినటువంటి ప్రధానమైనటువంటి హామీ సుదీర్ఘకాలంగా ఐదు దశాబ్దాలుగా ఈ సమస్య ఉంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని పట్టి పీడిస్తుంటే దానికి శాశ్వతమైనటువంటి పరిష్కారం చూపించాం. కాబట్టి మీ పక్షాన నా పక్షాన వేదిక మీద ఉన్నటువంటి ఎస్సీ గారికి, ఈఈ గారికి, అదేవిధంగా సిఎండి గారికి దానికి సంబంధించి జీజీఎంపీలో కానీ లేదా ఉన్నటువంటి ఎన్ఆర్జీఎస్ లో కానీ వేసినటువంటి రోడ్లు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పన్నెండు కోట్ల డెబ్బై మూడు లక్షల నలభై వేల రూపాయలు. ఎక్కడ ఇంత పెద్ద పట్టణానికి ఎక్కడ ఎతికినా సరే మట్టి రోడ్డు అనేటువంటిది కనిపించకుండా ఈరోజు సిమెంట్ రోడ్డు నిర్మాణం మన ప్రభుత్వ హయాంలో పూర్తి చేయడం జరిగింది అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా త్రాగునీరు వారానికి ఒకసారి ఇచ్చేవాళ్ళు, పది రోజులకు ఒకసారి ఇచ్చేవాళ్ళు. పది రోజులకు ఇచ్చేటప్పుడు పొదలకూరు వాళ్ళు ఏమన్నారంటే, అయ్యా వారానికి ఒకసారి ఇప్పించండి అయ్యా అన్నారు. వారానికి ఒకసారి ఇప్పించిన తర్వాత నాలుగు రోజులకు ఒకసారి ఇప్పించమన్నారు. నాలుగు రోజులకు ఇచ్చిన తర్వాత దినం మార్చి దినం ఇప్పించమన్నారు. దినం మార్చి దినం కాదు, ఈరోజు ప్రతిరోజు ఎక్కడ పొదలకూరుకి సంబంధించి త్రాగునీటి సమస్య లేకుండా శాశ్వత పరిష్కారం కోసం మహానేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నా జీవితం అంతా మీరు ఎవరినైనా కనుక్కోండి, అయ్యా సోమిరెడ్డి పరిస్థితి ఏంటి అంటే సోమిరెడ్డి జీవితం అంతా కిరాయి కోసం బతికేవాడు తప్ప రాజకీయాల్లో ఉండేటువంటి వాడు కాదు. ఇంతకుముందు పాత రోజుల్లో ఏదన్నా పాపం ఆడవాళ్ళకు కొంతమందికి గుర్తుంటుంది, పిల్లలు కొంతమంది గుర్తుంటుంది. ఎక్కడికన్నా ప్రయాణం చేయాలంటే నేరుగా గాంధీ బొమ్మ దగ్గరికి పోయేవాళ్ళం. గాంధీ బొమ్మ దగ్గర కార్లు ఉండేవి, బేరమాడి కిరాయి కార్లు వేసుకొని పోయేవాళ్ళం. ఇప్పుడు ఆ పరిస్థితి అల్లిపురంలో సోమిరెడ్డి దగ్గర ఉంది. నేరుగా ఎవడన్నా వాడికి సమస్య వస్తే నేను ఇంత కిరాయిస్తాను నీకనంటే ఏదన్నా పాపం మొత్తం మీద ఇస్తే వెంటనే వాటితో పోతాడు. నిన్ననే ఎవరో చెప్పారు, అయ్యా మూడు రోజులు రుస్తుం ఆయన దగ్గర కూర్చున్నాడు. రుస్తుం ఆయన దగ్గరకు వచ్చే ముందే వాడు ఎవడో చెప్పాడు, పాత సినిమాలో ఏదో చెప్పినట్టుగా రుస్తుం ఆయన దగ్గరికి వచ్చే ముందే ఎవడో నాకు అర్జెంట్ పని ఉంది రాపా అంటే, ఉండోయా నాకు ఒక వెయ్యి రూపాయలు చిల్లర కావాల్సి ఉంటే నేను ఎతకతా ఉన్నానంటే వాడు వెయ్యి రూపాయలు జోబులు పెట్టమని దాని అర్థం. అటు పాపం సోమిరెడ్డి వాడు వచ్చి పిలవంగానే నా సెల్ ఫోన్ బాగలేదు, ముందు సెల్ ఫోన్ కొనుక్కోను అని ముందు టెండర్ వేయడం వేయడమే సెల్ ఫోన్ కొనుక్కున్నాడు వాడి దగ్గర. అక్కడికి వచ్చి చేరాడు, మూడు రోజులు ఉన్నాడు. ఒక ఇద్దరు ప్రైవేట్ వ్యక్తుల మధ్య నీకు వివాహం.